లోకములో నుండి, పాపములో నుండి, విమర్శించే మనుషుల మధ్యలో నుంచి, చెడ్డ మనుషులు, చెడ్డ చూపు కలిగిన మనుషుల నుంచి బయటికి నువ్వు రావాలి అని దేవుడు చెప్పాడు. ఆ సమాజ మందిరములో ఎవరున్నారో తెలుసా? నేరాలు మోపేవారున్నారు, నేరములను కనిపెట్టేవారున్నారు. కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు, మాట్లాడితే తప్పు, చూస్తే తప్పు అని చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు అక్కడ. అలాంటి వారి మధ్యలో నుంచి నువ్వు లేచిరా అని దేవుడు ఊత చేయగల వానితో చెప్పాడు. చెప్పగానే వాడు దేవుని మాట విని వారి మధ్యలోంచి లేచి దేవుని ఎదుట నిలిచి ఉన్నాడు. దేవుని ఎదుట నిలిచి ఉన్నాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే ఆయన దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు మన జీవితాలను బాగు చేయాలన్నా, దేవుడు మనం చేసే పనిని దేవుడు ఆశీర్వదించాలన్నా, దేవుడు మన జీవితాన్ని ఒక అద్భుతంగా మార్చాలన్నా మనమందరము కూడా దేవునికి, దేవుని మాటకి లోబడగలిగితే ఖచ్చితంగా దేవుని ద్వారా కార్యాలను మనం చూడగలుగుతాం. ఆయన మీతో చెప్పినది చేయడని యోహాను సువార్త రెండు ఐదులో దేవుడు చెప్పగా, మరియమ్మ గారు చెప్పగా, ఆ ప్రకారం చేయమని చెప్పగా, నీళ్లను ద్రాక్ష బాణలో నింపగా చూడండి, ఆ నీళ్లు మధురమైన ద్రాక్షరసంగా మార్చబడి అద్భుతం జరిగింది. దేవుని మాటకు లోబడితే అద్భుతం. అబ్బాయి, రాత్రంతా మీరు కష్టపడ్డారు, కుడితట్టు వలలో వేయండి, లోతుగా నడిపించి ప్రభు చెప్పినట్లుగా చేయగా లోబడి వారి వలలు నిండిపోయాయి, వారి చేతుల కష్టార్జితం ఫలించింది. పది మంది కుష్ఠరోగులు వారు దేవుని దగ్గరకు వచ్చి అడిగినప్పుడు బాగు చేయమని, మీ దేహముల యాజకులు కనబరుచుకోండి వెళ్ళండి అన్నప్పుడు దేవుని మాట విని వారు లోబడి నడిచినప్పుడు, వారు వాక్యం విని నడుస్తున్న మార్గం మధ్యలోనే రోగులైన వారు బాగుపడిపోయారు. ఈనాడు చాలా మంది వాక్యం వింటున్నారు కానీ దేవుని వాక్యానికి లోబడటం లేదు. అందుకే వారి జీవితంలో శ్రమలు, లోబడనొల్లని ప్రజలకి శ్రమ అని వాక్యం చెప్తుంది. ఈనాడు నువ్వు దేవునికి లోబడితే దేవుడు అన్నీయు నీకు సమకూర్చి మేలు జరిగిస్తాడు. నువ్వు దేవునికి లోబడకపోతే నీ మార్గములను ఎదురు దెబ్బలే. యోనాకి ఎదురు దెబ్బలు తగిలినట్లుగా దేవుని మాట వినకుండా నడిచాడు యోనా, ఎదురు దెబ్బలు తగిలాయి, ప్రాణం మీదకి వచ్చాయి. ఈరోజు దేవుని మాట చొప్పున లోబడి నడుస్తున్నావా లేదా? నువ్వు నడవటం లేదు, లోబడి నడవటం లేదు కాబట్టి నీ కుటుంబంలో శ్రమలు. అందుకే మీ జీవితం, మీ కుటుంబం బాగుపడటం లేదు. మనం సరి చేసుకోవాలి, సరి చేసుకోవాలి. అందుకే దేవుడు యెషయా గ్రంథం అరవై ఐదు అధ్యాయము రెండో వచనము చూస్తే, లోబడనొల్లని ప్రజల వైపు
ఆలోచనను అనుసరించి చెడు నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు చేతులు చాపుచున్నాను.
ఆ ఆ వైపు దినమంతయు చేతులు నేను చాపుచున్నానన్నాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఎవరు ఏదో అనుకుంటారు, ఏవో మాట్లాడుకుంటారు అని వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూచి దేవుని వాక్యానుసారంగా నడవకుండా లోకములో మనుషులు చెప్పిన మాట ప్రకారంగా లోబడి నువ్వు నడుచుకుంటే నీ జీవితమే శ్రమలో ఉంటుంది, నీ జీవితమే బాగుపడదు. మనుషులు కావాలా, దేవుడు కావాలా, ఎవరు కావాలి నీకు? మనుషుల మాటలకు లోబడతావా, దేవుని మాటకు లోబడతావా? దేవుని మాటకు లోబడి జీవించిన వారిని సింహాల బోనులో కాపాడాడు, అగ్నిగుండంలో కాపాడాడు, బహు శ్రమలో నుంచి కాపాడాడు. నిన్ను కాపాడ్డా దేవుడు? ఎందుకు నువ్వు నమ్మటములా? మనుషుల మాటలు నువ్వు ఎందుకు నమ్మి లోబడుతున్నావు? దేవుని మాట నమ్మి నువ్వు ఈ రోజు నుంచి లోబడి నడుచుకుంటే నీ తలరాతని దేవుడు మార్చి వేస్తాడు. నీ జీవితంలో మంచి రోజులు దేవుడికి చూపిస్తాడు. ఆమేన్. యెషయా గ్రంథము.